లైల కన్నా మంచిగా ఉన్నాను నేను.
వాళ్ళది లేడీస్ జిమ్. అసలు నేను ఎట్లా పోయినా జిమ్లోకి అడుగు.
अच्छा अच्छा अच्छा, उन्हें कैसा आया आप जिम में, आपका जिम में?
वो स्पेशल स्पेशल
हाँ, जेंट्स को नहीं आ सकते ना?
वो वो सारा लेडीज का फेवरेट है।
అంటే మారేషం వేసుకొని అట్లా పోయినావు.
లేలే, నాకు ఒకడికి లేడీస్ అందరు కలిసి సోను వచ్చినా పర్లేదు మా జిమ్కి అని చెప్పి, ఆల్రెడీ
మారే స్పెషల్ ఎంట్రీ.
ఆహాహా.
అందరు నా కస్టమర్లు కదా ఏరియాలో, అట్లా
లేడీస్ ఫాలోయింగ్ ఎక్కువ కదా ఓల్డ్ సిటీ అంతా.
అట్లా పోయినావు.
ఈమె రావద్దు మా పార్లర్లో రావద్దు అన్నా కూడా మిగిలిన వాళ్ళు అందరూ అరిస్తే ఇంకా పెట్టుకుంటుంది జిమ్లో.
అచ్చా అచ్చా అచ్చా. మంచిగా. అంటే ఎవరైనా కూడా కొన్ని పాటలు పెట్టుకొని చేస్తారు, కానీ కొంతమంది ఫోటోలు పెట్టుకొని చేస్తారు
ఏంటిది?
జిమ్ము. నువ్వు సైలెంట్గా ఇడుస్తున్నావా అన్న?
కాదు, నిన్న మొన్న చెప్తుండే కదా నా ఫోటో చూసుడు వరకే ఎవరు పెట్టుకోకండి అని.
లేదు లేదు అంతే.
అంటే జిమ్ములు అంతే కదా. ఇప్పుడు ఆడ ఒకంది కండలు పెట్టి, ఇప్పుడు బ్రహ్మానందం సార్ ఎట్లా పెట్టుకుంటాడు, తలకాయ పెట్టుకుంటాడు, అలీ సార్ బుగ్గలు పెట్టుకుంటాడు.
అవును
అట్లనే ఇప్పుడు మైక్ టైసన్ లెక్క అట్లా కావాలంటే అని మనం కూడా ఏదో వెనక నుంచి.
అవును అవును. ఇట్లాంటి ట్రైనర్ ఉంటే చాలులే, ఫోటోలు గీటోలు ఎందుకు. జిమ్ అంటే బేసిక్గా నేను ఎప్పుడు చెప్పేది, అమ్మాయిలు క్లబ్బుల్లో పబ్బుల్లోనే కాకుండా జిమ్లో కూడా కొంచెం ఎక్కువ మంది ఉంటే రోజు జిమ్ పోవాలనిపిస్తుంది మనకు కూడా, ఏమంటావు?
అవును,
సో అదొకటి కూడా నేను మన యువత దగ్గర కోరుకుంటుంది ఏంటంటే, జిమ్లో కూడా కలకలలాడితే అమ్మాయిలు కాఫీ షాపుల్లో క్లబ్బుల్లో పబ్బుల్లో ఉన్నట్టు జిమ్లో కూడా ఇట్లా ఫుల్ అమ్మాయిలు ఉంటే రోజు మాకు కూడా అరే ఈరోజు జిమ్కి వెళ్ళాలి అని అనిపిస్తుంది.
ఒట్టికి కాదు.
చాలామంది మొగలు ఫిట్ ఉండు జిమ్కి రావడం స్టార్ట్ అవుతుంది.